ఓకే. అట్లా ఉంటా. మళ్ళా పోతాండవా?
Okay, hi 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 hi. వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. ఆ వాన పడితే అవసరం లే.
అవును సార్,
రాజేష్
ఎన్ని ఎన్నిసార్లు చెప్పాలరా చదువుకునే వాళ్ళు? అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్యస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా. కానీ వినవే.
అంతే తడుచుకోపోతుంది.
అలా ఎక్కడ?
నడచలేకున్నట్లే.
వర్షాలు ఎక్కువ. ఓకే,
దోవెంట పోతా ఉంటే చిలుక కనబడింది. అది వర్షానికి కొట్టుకొని పోతా ఉంటే నేను చూసి వర్షంలో విలవిలలాడుతూ ఉంది. దీన్ని రక్షించాలని అనుకున్నా.
ఇప్పుడే చిలుకని నేను చిలుకని నేను కాపాడుతున్నాను.
Oh my God!
నా ఎలలో కొట్టుకొని పోతా ఉంటే దాన్ని ఇప్పుడే రక్షించుతానని రాండి, దీన్ని మంచి చోట్ల రక్షించుదాం. రాండి.
ఇలా రాలేకపోతున్నాం. ఏడా ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ పెద్ద చూడండి, దీన్ని కాపాడేదానికి ఇప్పుడే రక్షించా. ఇటు చుట్టుపక్కల
మంచి ప్లేస్ చూసి ఇదే దీనికి తగిన స్థలం అని ఈ చెట్లోనే పెడతా ఉన్నా. చుట్టుపక్కలంతా కొట్టుకోపోతూనే ఉన్నాయి కానీ ఈ ప్లేస్ మాత్రం గట్టిగా నిలబడిందని ఇదో ఇక్కడ పెడతా ఉన్నా చెట్ల పైన.
నాకే కనపరాలేదు కదా ఇది.
సగం ఎగ్జామ్ బడి పనుకుంటాను.
ఎక్కువగా వర్షం పడుతున్నందు వలన ఎవరు బయటికి ఎవరు బయటికి తిరగకూడదని మనం కోరుతున్నాను.
చేద్దామంటావు మరి?
నేను లోపల అపరిచితుడురా నువ్వు.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
రండి, చూద్దాం. ఓ వర్షం పోయినారు కదా, మా కెమెరామ్యాన్ చచ్చిపోయినారు ఇద్దరు కెమెరామ్యాన్లు. మీకోసమే వీడియో తీస్తున్నాను, ఎవరు బయట పోకూడదని.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे
చెరువు నిండిపోయింది బాగా.
ఇదే మా చెరువు, ఇదే మేము మునిగేది.
ఓకే ఓకే, మనం ఇంకో సైడ్కి పోదాము రండి.
పాండి.
ఇప్పుడే దీన్ని ఎవరైనా మనుషులు కాపాడతారు కానీ నేను జంతువులు కాపాడేదానికి నేను ఈ ప్రదేశానికి వచ్చి తిని దీన్ని రక్షించాల్సింది కోరుతున్నా. సురక్షితమైన ప్లేస్ లో పెట్టాలని మనం చేసుకుంటున్నాను.
రాండి అందరూ
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనము ఈ చెట్టు కింద పెట్టాల్సింది కోరుతున్నాను. ఇప్పుడే దీన్ని ఈ చెట్టు కింద నేను పెడుతున్నాను. బతికిపో.
अच्छा लगता है।
హ్యాపీ జూనియర్ రెండు వేల పదహైదు
अच्छा लगता है।
కాదు కదా, రెండు వేల ఇరవై ఐదు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఇంకా let's go, మనం ఇంకా పోదాం. అయ్యో నా పుట్టు కింద ఏదో గుచ్చుకుందిరా స్వామి, గాయపడిపోతాను. ఇంకా రండి, let's go. ఇప్పుడు మన రూట్ లేక మనం వెళ్ళాలి. రండి, let's go.
Music.
అదిగో అతను గుంట చూసుకోకుండా పడిపోతున్నాడు. కాపాడని పోయి ఈ వాన నేను బీట్లో పోయేప్పుడే ఇంటికి పోతున్నాడు, తగ్గిపోతున్నది.
ఆడే ఉన్నాను, ఆడే ఉండే.
ఇదే మా చెరువు.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరు బయటికి తిరగకండి, తిరిగినారనుకో మనలో చచ్చిపోతారు.
లైక్ అండ్ షేర్ చేయండి. చూసారా, ఇలాంటి బోలెడు వీడియోలు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్.